నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడిచిపోయినా, నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా.
Praise Lord, hallelujah, hallelujah. మన ప్రార్థన ఆయన వింటాడు, మనల్ని ఆయన దాటిపోయే దేవుడు కాదు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకు అని వేసిన కేక విని ఆయన ఆగి వాణ్ణి పిలిచి వాని కనులను ముట్టి స్వస్థపరిచి ఆ అంధునికి రెండు కళ్ళిచ్చి అప్పుడు వెళ్ళాడు ఆయన. ఆయన ఆర్తధ్వనులు విని దాటిపోయేవాడు కాదు. Praise the lord. ఆగి జవాబిచ్చే దేవుడు ఆయన. ఇంకా చెప్పాలంటే ఆయన చెవులు మన ప్రార్థనల వైపే ఉన్నాయట. మనం చేసే విజ్ఞానాల వైపు, విజ్ఞాపనల వైపు ఆయన చెవులు ఉన్నాయంటుంది వాక్యం. కనుక ఆయన ఈ రాత్రి మనల్ని దాటిపోడు, మనతోనే ఉన్నాడు. ఆమేన్. మనతో మాట్లాడాడు. తనకి మనకున్న అనుబంధాన్ని ఆ ఒక్క పాయింట్ని హైలైట్ చేసి మాట్లాడాడు. తర్వాత మరొక అద్భుతమైన పాయింట్ ఏంటంటే, అజ్ఞాన కాలం అనేది అప్పటి కాలంలో ఆదాం టైంలో ఉన్నది కాదు. ప్రతి మనిషి జీవితంలోనూ ఒక అజ్ఞాన కాలం ఉంటుంది. ఆ అజ్ఞాన కాలంలో కొన్ని స్పష్టంగా తెలుసుకో, కానీ దేవుడు స్పష్టంగా తెలుసుకోవాలి నన్ను అని కోరుతున్నాడు ఆయన. ఆయనను గూర్చి స్పష్టంగా తెలుసుకోవాలి, తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి. ఎందుకు నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు అనేక మందికి తెలియజేయాలి గనుక. అనేక మందికి ఆయన ప్రేమను చాటాలి, ఆయన గురించి నువ్వు మాట్లాడాలి, ఆయన కోసం నీ నోరు తెరవాలి, నువ్వు మాట్లాడాలి, నీ నోట నుండి ఆయన వాక్కు వెదజల్లబడాలి. అది విని అనేక మంది ఆయన వెలుగు చేత వెలిగింపబడి రక్షణలోకి రావాలి. కాబట్టి అందరూ కూడా ఈ పాయింట్ని గుర్తించి అన్ని సంగతులను గురించి, ముఖ్యంగా ఇందాక నేను కొన్ని చెప్పాను, యేసుక్రీస్తు యొక్క దేవత్వం, ఆయన్నే ఎందుకు నమ్ముకోవాలి, లోకంలో మిగిలిన వాళ్ళకి యేసుకున్న తేడా ఏంటనేది తెలుసుకోవాలి, మారు మనసు అంటే ఏంటి తెలుసుకోవాలి, బాప్తీసం అంటే ఏంటి తెలుసుకోవాలి, పరిశుద్ధాత్మ అభిషేకం అంటే ఏంటి తెలుసుకోవాలి, సువార్త ఎందుకు చెప్పాలి నేను అనేది తెలుసుకోవాలి, ప్రార్థన అంటే ఏంటి తెలుసుకోవాలి, ప్రార్థన ఎలా చేయాలి తెలుసుకోవాలి. ఇందాక కొన్ని సంగతులు నేను మీకు స్పష్టంగా బోధించాను, దేవునికి మనకున్న అనుబంధం, అలాగే ప్రార్థన విషయంలో మనం ఎలాంటి ఫీలింగ్తో ఉండాలనేది. సహజంగా ప్రార్థన అనగానే కొంతమంది బిగుసుకుపోతారు ప్రార్థన అనగానే. సో ప్రార్థన అనేది మనకి ఇష్టమైన కార్యంగా ఉండాలి. ప్రార్థన గురించి అర్థమైన వాడికి ప్రార్థన ఒక ఇష్టమైన సంగతి, ప్రార్థన గురించి అర్థం కానోడికి, ఆ వెలిగించబడని వాడికి అదొక కష్టమైన సంగతి. ఎంత తొందరగా అయిపోతే అంత మంచిది అన్నట్టు ఉంటుంది. కాబట్టి అది తెలుసుకోవాలనే, ఇంకా నిత్యమైన తీర్పు అంటే ఏంటి, మృతుల పునరుద్ధానం అంటే ఏంటి, హస్త నిక్షేపణ అంటే ఏంటి, ఈ పరిచర్యలు ఏంటి, అలాగా ఏవేవి డౌట్స్ ఉన్నాయో మొత్తం అడిగి తెలుసుకోవాలి. మన ప్రవర్తన ఎలా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, మన తోటి వారికి ఏమేమి నేర్పాలి, మనందరం తెలుసుకొని ఉండాలి. మీకు తెలుసా, మీ మీలో కూర్చున్న కొంతమంది ఆడపిల్లలకి ఇప్పుడు మైక్ ఇచ్చి వాక్యం మాట్లాడమంటే అద్భుతంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా మాట్లాడతారు. అందరు తయారు కావాలి అట్లా. కొంతమంది నన్ను విమర్శించుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఆడపిల్లలు చూడు ఎట్లా తయారు చేశాడు అని. ఆడపిల్లలు కూడా అవకాశం ఇస్తే చక్కగా సువార్త చెప్తారు, వాక్యం మాట్లాడతారు మంచిగా దేవుని కృపలో. మగపిల్లలు కూడా దేవుని మహాకృపను బట్టి చాలా ప్రాంతాల్లో ఇప్పుడు సేవ జరుగుతుంది. మీరు సంతోషిస్తారని చెప్తున్నాను. దాదాపు వంద నుంచి నూట ఇరవై ప్రాంతాల్లో జరుగుతుంది ఇప్పుడు దేవుని పని. మొన్నటిదాకా వంద అని చెప్పాను కదా, ఇప్పుడు ఒక ఇరవై ప్రాంతాలు యాడ్ అయినాయి. ప్రార్థన చేయండి, మీరు కూడా బలపడండి. సంవత్సరాలు గడిచిపోయిన మనం ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నది అన్నట్టుగా ఉండకూడదు. వాక్యం వినాలి, అర్థం చేసుకోవాలి, ఇంకా డౌట్స్ ఉంటే అడిగి తెలుసుకోవాలి. మీలో కూర్చున్న వాళ్ళలోనే సీనియర్స్ ఉన్నారు, అన్ అన్ని విషయాల్లో అవగాహన పొందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి. ప్రార్థన కూటానికి రావటంతో కూర్చోవటం, కాసేపు పాటలు పాడటం, ఆరాధించుకోవటం, వాక్యం వినటం, సైలెంట్గా వెళ్ళిపోవటం కాదు. ఫెలోషిప్, సంఘం అంటే సహవాసానికి సంబంధించిన విషయం. పలకరించాలి, పక్కన వాళ్ళతో మాట్లాడాలి.